అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేము ఖండిస్తూ ఈరోజు మేము అందరం కలిసి నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకంటే మహిళలు ఎవరైతే ఇప్పటి వరకు మేము తెలంగాణలో ఇన్ని రోజులు చక్కగా పరిపాలిస్తూ ఉన్న మహిళల గురించి, మహిళా సాధకత గురించి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఈ సమయంలో రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేల గురించి మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని మేమందరం కలిసి ఖండిస్తున్నాం. మహిళల్ని గౌరవించడం నేర్చుకోండి. ఇంకా అధికారంలో ఉన్న మహిళల్ని ఇంకా గౌరవించకపోతే నార్మల్ మహిళల పరిస్థితి ఏంటి అని ఆలోచించుకోండి. ఆలోచించుకుని మేమందరం మహిళలుగా ముందుకొచ్చి మాట్లాడుతున్నాం కాబట్టి మహిళలే మీ రేవంత్ రెడ్డి గారికి ఈ పరిపాలన ఎలా ఉందో చూసి బుద్ధి చెప్తారని మేము నమ్ముతున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. ముఖ్యమంత్రి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు గర్హనీయం. అసలు అలాంటి వ్యాఖ్యలు ఆయన స్థాయికి తగినటువంటివి కావు. అందులో పోయి పోయి సబితా ఇంద్రారెడ్డి గారి గురించి, ఇంద్రారెడ్డి గారి కుటుంబం అంటే ఆనాటి ఎన్టీ రామారావు గారి నుండి మొదలుకొంటే నేటి వరకు కూడా వారి కుటుంబం ఎంత గొప్ప హుందాతనంగా హుందా రాజకీయాలు చేస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆనాడు ఎన్టీ రామారావు కూడా ఇంద్రారెడ్డిని ఎంత గౌరవించేవారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు, ఇట్లా ఈ రాష్ట్రానికి పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు వారి కుటుంబం పట్ల ఎంతో విజ్ఞతతో, ఎంతో ప్రేమతో ఉండేటువంటి సందర్భాలు ఉండే. కానీ రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం, మతి తప్పి మాట్లాడుతూ ఉన్నాడు, అడ్డగోలు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. తొండలు దూరతామని, లాగులని, రకరకాలని, పేగులు మెడకేసుకుంటామని చెప్పేసి అని ఇట్లా ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలతో పాటు ఇలా మహిళా ఎమ్మెల్యేల పట్ల, అందులో ఒక నిజాయితీ నాయకురాలైనటువంటి కుటుంబ లో వచ్చినటువంటి ఇంద్రారెడ్డి గారి సతీమణి సబితక్క గారి మీద మాట్లాడడం ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించరానటువంటి నేరం. వెంటనే అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పి వెంటనే వారికి ఈ యొక్క తప్పు జరిగినటువంటి తప్పును తెలుసుకునేటువంటి విధంగా సర్దిద్దుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఎక్కడి నుండి మొదలైన మీ ప్రస్థానం, అదే బీఆర్ఎస్ పార్టీ, ఆనాటి టీఆర్ఎస్ పార్టీ నుంచి మొదలైన ప్రస్థానం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ, రకరకాల పార్టీలు మారి రకరకాల నాయకుల సంకలు నాకినటువంటి నువ్వు ఈనాడు ఒక గొప్ప కుటుంబం నుంచి వచ్చినటువంటి సబితక్క మీద మీరు మాట్లాడమంటే మీరు ఆకాశం మీద ఉమ్మేసినటువంటి విధంగా ఉంటుందని చెప్పేసి కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. మహిళా లోకమంతా చూస్తూ ఉన్నది. మీరు ప్రజాక్షేత్రంలో మళ్ళీ వచ్చినప్పుడు మీకు కర్రు కాల్చి బాధ పెట్టే విధంగా మహిళా అక్కచెమ్మలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా అసెంబ్లీ సాక్షిగా మీ యొక్క వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై.